జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. బ్రహ్మచర్య పాలన ఈ అంశం ముఖ్యంగా యువతీ యువకులకు చాలా ఆసక్తికరమైంది. ఎందుకు ఆసక్తికరమైందంటే ఈ బ్రహ్మచర్య పాలన కష్టమని భావించడం వల్ల. ఈ ఆధునిక యుగంలో ఎన్నో ఆకర్షణల మధ్య ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటించడం నిజంగానే కత్తి మీద సాము లాంటిది. అయితే మనం ఏ యుగంలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా, ఎన్ని ఆకర్షణల మధ్య ఉన్నప్పటికీ బ్రహ్మచర్యాన్ని సులభంగా పాటించవచ్చు. అందుకు కొన్ని నియమాలని ఆచరించాలి. అసలు బ్రహ్మచర్యం అంటే ఏమిటో ముందు మనం తెలుసుకోవాలి. బ్రహ్మచర్యం అది రెండు పదాలుగా విడదీస్తే బ్రహ్మచర్యం. బ్రహ్మకి మూడు అర్థాలు, చర్యకి మూడు అర్థాలు ఉన్నాయి. బ్రహ్మ అంటే భగవంతుడు, చర్య అంటే ధ్యానం, అంటే భగవంతునిపై ధ్యానం. రెండవ అర్థం బ్రహ్మ అంటే వేదం, చర్య అంటే అధ్యయనం, అంటే వేదాధ్యయనం, సద్గ్రంథ పఠనం అన్నమాట. మూడవ అర్థం బ్రహ్మ అంటే వీర్యం, చర్య అంటే సంరక్షణ, వీర్య సంరక్షణ. ఈ బ్రహ్మచర్యానికి ఈ మూడు అర్థాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటిది భగవంతుణ్ణి ధ్యానించడం, రెండవది వేదాల్ని అధ్యయనం చేయడం, వేదాధ్యయనం అంటే సద్గ్రంథ పఠనం అని అర్థం. మూడవది వీర్యాన్ని సంరక్షించడం. ఈ బ్రహ్మచర్య పాలనలో అత్యంత సులభమైన పద్ధతి ఏమిటంటే భగవంతుని ధ్యానించడం వల్ల, భగవంతుని గురించి చింతన చేయడం వల్ల, భగవన్నామాన్ని జపించడం వల్ల బ్రహ్మచర్యాన్ని సులభంగా పాటించవచ్చు. భగవాన్ శ్రీరామకృష్ణుల దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి, స్వామి, నాలో కామవాసనలు చాలా అధికంగా వస్తున్నాయి, వాటిని నిగ్రహించడం ఎలాగో తెలియటం లేదు, మీరు కొంచెం సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు భగవాన్ శ్రీరామకృష్ణులు, నీలో కామభావాలను నిగ్రహించుకోవాలని ఎందుకు అనుకుంటావు? ఆ భావాలని భగవంతుని వైపు మళ్లించు అంటారు. దీని అర్థం ఏమిటంటే ప్రాపంచిక విషయాలను పొందాలనే కోరిక భగవంతుని పొందాలనే కోరికగా మార్చుకో అని చెప్తారనమాట. అయితే మనలో కొంతమంది కంటికి కనపడిన కరోనా ఉందంటే నమ్ముతారు, కానీ కంటికి కనపడని భగవంతుడు ఉన్నాడంటే నమ్మరు. అలాంటి వారు ఏం చేయాలంటే మహాత్ముల జీవిత గాథలను చదవాలి, మహాత్ముల జీవిత సందేశాలను, బోధనలను చదవాలి. మహాత్మా గాంధీ జీవితం చదివితే ఆయన బ్రహ్మచర్య పాలనకు పాటించిన నియమాలు మనకేమిటో అర్థమవుతాయి. ఆ నియమాలను కనుక మనం ఆచరిస్తే బ్రహ్మచర్యాన్ని సులభంగా పాటించడం సాధ్యమవుతుంది. బ్రహ్మచర్యాన్ని పాటించాలని నిజంగా అనుకునే విద్యార్థిని విద్యార్థులు, యువతీ యువకులు భగవద్గీతలో 2వ అధ్యాయంలోని 62, 63 శ్లోకాలను తప్పక చదివి వాటి భావాన్ని పదే పదే మననం చేస్తూ ఉండాలి. అప్పుడు బ్రహ్మచర్య పాలన చాలా సులభం అవుతుంది. మనలో చెడు ఆలోచనల కారణం ఏమిటో భగవాన్ శ్రీకృష్ణుడు ఆ రెండు శ్లోకాల్లో చక్కగా వివరించాడు. అందులో మొదటిది, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః. ఇది మొదటి భాగం. ఈ కామః, కామః అంటే కోరిక. ఈ కోరిక ఎలా కలుగుతుంది అంటే మనం చూసే రూపాన్ని కానీ వస్తువును కానీ పదే పదే ఆలోచిస్తుంటే దానితో మనకి సంగం ఏర్పడుతుంది, అంటే అటాచ్మెంట్ ఏర్పడుతుంది. ఈ అటాచ్మెంట్ ఎప్పుడైతే ఏర్పడిందో దాన్ని పొందాలనే కోరిక తీవ్రతరం అవుతుంది. అందుకే మనల్ని ఏదైనా ఆకర్షించి మనసులో దాన్ని పొందాలనే కోరిక కలిగితే దాని గురించి ఆలోచించకూడదు. అటువంటి పరిస్థితుల నుండి, పరిసరాల నుండి మనం దూరంగా వెళ్ళిపోవాలి. అందుకు vivekananda జీవితంలో జరిగిన ఒక సంఘటన మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. నరేంద్రుడు పరీక్షా సమయంలో చదువుకోవడానికి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తాడు. అక్కడ చదువుకుంటూ ఉంటే ఎదురింట్లో ఒక యువతి నరేంద్రుని చూసి చాలా ఆకర్షితురాలు అవుతుంది. ఈ విషయం నరేంద్రుడికి అర్థమవుతుంది. ఇక్కడుంటే నా చదువు సాగదు అని భావించిన నరేంద్రుడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనం కూడా మన మనసుని డిస్టర్బ్ చేసేది, మన మనసుని ఆకర్షించేది ఏదైనా ఉంటే, అలాంటి పరిస్థితులు కానీ పరిసరాలు ఉంటే అక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి. ఆ విధంగా ఆ చెడు ఆలోచనల నుంచి మనం, ఆకర్షణ నుంచి మనం బయటపడవచ్చు. ఇలా చెప్పగానే నేటి యువతలో ఒక సందేహం వస్తుంది. vivekananda కాలంలోని పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు సార్. ఇప్పుడు మేమంతా ఒకే క్లాసులో కలిసి కూర్చొని పాఠాలు చదువుతూ ఉంటాం, ఒకే ఆఫీసులో కలిసి పనిచేస్తూ ఉంటాం, అన్నీ వదిలి ఎక్కడికి వెళ్ళిపోతాం, ఎలా వెళ్ళిపోతాం అని సందేహం వస్తుంది. నిజమే. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే, ఇప్పుడు కరోనా అంతటా ఉంది, అలానే మనం ఏ పని చేయడం మానేయటం లేదు కదా, అందరితో కలిసి తిరుగుతున్నాం, పని చేస్తున్నాం. కానీ ఎలా ఆ కరోనా భయం నుంచి తప్పించుకోవడానికి, ఆ కరోనా ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి నోటికి ముక్కుకి మాస్కులు వేసుకొని డిస్టెన్స్ని పాటిస్తూ మన పనులు మనం చేసుకుంటున్నాం. అలాగే మనం ఎన్ని ఆకర్షణల మధ్య ఉన్నా ప్రలోభపడకుండా, ప్రభావితులను కాకుండా ఉండడానికి మనసుకు మాస్క్ వేసుకోవాలి. ఏమిటి ఆ మాస్క్ అంటే, స్వామి vivekananda ఫైరీ కొటేషన్స్ రోజు చదివి వాటిని స్మరిస్తూ ఉండాలి. అలాగే ఎందరో మహాత్ముల జీవితాల్లోంచి స్ఫూర్తిదాయక అంశాలను మనం చదువుతూ స్మరిస్తూ ఉండాలి. ఇవే మన మనసుకు మాస్క్లా పనిచేస్తాయి. అందుకే ఆధునిక తరం అందరూ రోజు క్రమం తప్పకుండా మంచి సాహిత్యాన్ని చదవాలి. అదే మనసుకు శ్రీరామ రక్షలాగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న భగవద్ధ్యానం, ఆకర్షణలకు దూరంగా ఉండడం, సద్గ్రంథ పఠనం, ఈ మూడు నియమాలని పాటిస్తే మనం ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎన్ని ఆకర్షణల మధ్య ఉన్నా సులభంగా బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. అందరికీ నమస్కారం. సెలవు.